Welcome to New Tv Telugu. ప్రముఖ నటుడు విజయ్ దేవరకొండ బుక్ అయ్యారు. ఆయనపై పోలీసులు కేసు నమోదు చేశారు. గిరిజనులను కించపరిచారనే ఆరోపణలను ఆయన ఎదుర్కొంటున్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టం కింద హైదరాబాద్ రాయదుర్గం పోలీసులు ఈ కేసు ఫైల్ చేశారు. ఈ మధ్య కాలంలో విజయ్ దేవరకొండపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కేసు నమోదు కావడం ఇది రెండోసారి. ఇదివరకే సంజీవ్ రెడ్డి నగర్ పోలీస్ స్టేషన్లో ఆయనపై కేసు రికార్డయింది. ఇదే తరుణంలో ఇప్పుడు తాజాగా రాయదుర్గం పోలీసులు ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.
పెహల్గాం దాడులను గిరిజన యుద్ధాలతో పోల్చడం ఈ కేసులకు కారణమైంది. తమిళ హీరో సూర్య నటించిన రెట్రో మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు విజయ్ దేవరకొండ ముఖ్య అతిథిగా హాజరైనప్పుడు ఈ వ్యాఖ్యలు చేశారు. పెహల్గాం ఘటనను ప్రస్తావిస్తూ ఈ ఈవెంట్లో ప్రసంగించారు. ఐదు వందల సంవత్సరాల కిందట గిరిజనులు కొట్టుకున్నట్టు బుద్ధి లేకుండా, కామన్ సెన్స్ లేకుండా పాకిస్తానీలు భారత్పై ఉగ్రవాద దాడులకు పాల్పడుతున్నారని విజయ్ దేవరకొండ అప్పట్లో బహిరంగంగా వ్యాఖ్యానించారు. పాకిస్తాన్లో కరెంటు, నీళ్లు లేవని వాళ్ళ దేశాన్ని వాళ్ళు చూసుకోకుండా భారత్కు వచ్చి దాడులు చేస్తున్నారని అన్నారు. పాకిస్తాన్పై ప్రతీకార దాడులకు దిగాల్సిన అవసరం కూడా భారత్కు లేదని, పాకిస్తానీలకే విరక్తి వచ్చి వాళ్ళ ప్రభుత్వం మీద వాళ్లే తిరుగుబాటు చేస్తున్నారని అన్నారు. ఈ క్రమంలో గిరిజనుల ప్రస్తావన తీసుకొచ్చారు విజయ్ దేవరకొండ. ఐదు వందల సంవత్సరాల కిందట ట్రైబల్స్ కొట్టుకున్నట్టు బుద్ధి లేకుండా, కామన్ సెన్స్ లేకుండా దాడులు చేశారని అన్నారు. దీనిపై తాజాగా గిరిజన సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు నేనావత్ అశోక్ కుమార్ నాయక్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేశారు. గిరిజనులను విజయ్ దేవరకొండ కించపరిచారని తక్షణమే క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారు.
వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ మనుషులను చూసుకోలేక అక్కడ కరెంట్లు లేవు, నీళ్ళు లేవు, వచ్చి ఇక్కడ ఇక్కడ ఏం చేయాలని చూస్తున్నారో. ఇండియా పాకిస్తాన్ మీద అటాక్ చేయాల్సిన పనే లేదు. పాకిస్తాన్ వాళ్ళకే విరక్తి వచ్చి వాళ్ళ గవర్నమెంట్ మీద అటాక్ చేస్తారు ఇట్లనే కంటిన్యూ అయితే. అసలు ఏ five hundred years back tribals కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా, మినిమం కామన్ సెన్స్ లేకుండా చేసే పనులు.